హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము ముకుందా జ్యువెలర్స్ సోమాజిగూడ బ్రాంచ్కి వచ్చేసామండి. సో ఇక్కడ ఉన్నటువంటి బ్యూటిఫుల్ blackbeads కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నాను. 4 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నటువంటి shortblackbeads కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకునేలాగా బెస్ట్ కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నాను. అలాగే మనకు సిల్వర్ ఆర్టికల్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ సిల్వర్ జ్యువెలరీ కూడా అవైలబుల్ ఉంటుంది. ముకుందా జ్యువెలర్స్ సోమాజిగూడ బ్రాంచ్లో ఉన్నటువంటి కొన్ని కలెక్షన్స్ని అయితే ఇవాళ ఎపిసోడ్లో కవర్ చేయబోతూ ఉన్నాను. మీరు ఇక్కడ ట్రయల్గా చూసుకున్నా కూడా చాలా మంచి డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. Online shopping facility, video call support కూడా ఉంటుంది. అండ్ ముకుందా జ్యువెలర్స్లో 2% నుంచి 12% లోపలే వేస్టేజెస్ ఉంటాయండి. మేకింగ్ ఛార్జెస్ కూడా 0. స్టోన్స్కి, బీడ్స్కి, పర్ల్స్కి 65% రిటర్న్ వాల్యూ ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుంది. కలెక్షన్ అన్ని బ్రాంచెస్లో కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా డిజైన్స్ని అయితే ఒకసారి విజిట్ చేసేద్దామండి.
Kotha bangaru lokam.
Blackbeads కలెక్షన్స్లో ఫస్ట్ మోడల్ అండి. మనకు సింపుల్గా వస్తుంది. అండ్ డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. లైక్ మనకు డీడీ బాల్ స్టైల్లో వస్తుందండి. అండ్ చిన్న లాకెట్ కూడా ఇచ్చారు. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 4.34 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. డిజైన్ సింపుల్గా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఈ డిజైన్లో వచ్చేప్పటికి మనకు గోల్డ్ చైన్ అనేది ఎక్కువగా ఎలివేట్ అవుతూ ఉంటుంది. ఓన్లీ నెక్ పార్ట్లో మాత్రం మనకు బ్లాక్ బీడ్స్తో పాటు గోల్డ్ బాల్స్ని ఇచ్చారండి. అండ్ సింపుల్ లాకెట్ వచ్చేసింది. అలాగే ఈ డిజైన్ వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే నెట్ వెయిట్ వచ్చేప్పటికి 7.24 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అలాగే మనం మరొక డిజైన్ని కూడా చూసిద్దామండి. కుందన్ స్టైల్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ కూడా మనకు 2 లైన్ ప్యాటర్న్లో వస్తుంది. అండ్ లాకెట్ వచ్చేప్పటికి ఈ విధంగా పుస్తల్ స్టైల్లో ఇచ్చారండి. అండ్ కిందికి అంతా కూడా పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయి. అండ్ 2 లైన్ మోడల్లో వస్తుంది. అలాగే ఇది మనకు 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే ఉందండి. అండ్ ఈ డిజైన్లో కనుక మనం వెయిట్ చూసుకున్నట్లయితే నెట్ వెయిట్ 15.63 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే పెట్టుకుంటే కూడా నిండుగా ఉంటాయి. శారీస్ మీద కూడా సెట్ అవుతాయండి. కుందన్ జ్యువెలరీ వరకు మనకు ఓన్లీ మేకింగ్ ఛార్జెస్ అనేది పడతాయండి. నెక్స్ట్ ప్యాటర్న్ని చూసేద్దాము. ఈ డిజైన్లో వచ్చేప్పటికి మనకు గోల్డ్ చైన్ ఎక్కువగా ఎలివేట్ అవుతుందండి. లైక్ ఇన్నర్ బాల్ స్టైల్లో డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ కూడా చిన్న చిన్న గోల్డ్ బాల్స్ని ఇచ్చారండి. లాకెట్ చూసుకుంటే టోటల్గా మనకు సీజెడ్ ప్యాటర్న్ అనేది వస్తుంది. సో ఇలా మనకు ఈవెన్ ఇలాంటి లాకెట్స్లో కూడా డిఫరెంట్ మోడల్స్ సపరేట్గా కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి మనకు 12.32 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అండ్ గోల్డ్ చైన్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అనే చెప్పొచ్చు. నెక్ పార్ట్లో మాత్రం మనకు సింగిల్ లైన్ ప్యాటర్న్లో బ్లాక్ బీడ్స్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. బ్లాక్ బీడ్స్లో మనము రెగ్యులర్గా చూస్తాం కదండి. ఇది వచ్చేప్పటికి కొంచెం యూనిక్గా యాంటిక్ స్టైల్లో లైక్ ఎథ్నిక్ టైప్లో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ స్టోన్ ప్యాటర్న్ అనేది హైలైట్ అవుతుంది. అలాగే టోటల్ చాంద్బాలి ఫినిషింగ్లో లాకెట్ ఇచ్చారు. అండ్ 3 లైన్ మోడల్లో డిజైన్ అనేది హైలైట్ అయిందండి. అలాగే ఇక్కడ వచ్చేప్పటికి ఎనామిల్ బాల్స్ని అండ్ సైడ్ బ్రోచెస్ వచ్చేప్పటికి ఓవెల్ షేప్లో సీజెడ్ అలాగే ఎమరాల్డ్ స్టోన్ స్టైల్లో అయితే డిజైన్ చేశారు. అండ్ సింగిల్ లైన్ ప్యాటర్న్లోనే నెక్ పార్ట్లో అయితే వస్తుంది. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 14.72 గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి.
మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. Online shopping facility, video call support ఉంటుందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. లాకెట్ ప్యాటర్న్లో శారీస్ మీదకి ఇష్టపడే వాళ్ళకు వన్ మోర్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. సింపుల్గా లాకెట్ మనకు ఈ విధంగా సీజర్ స్టైల్లో ఇచ్చారు. చిన్న ఫ్లవర్ మోటివ్ అయితే హైలైట్ అయిందండి. చైన్ అంతా కూడా మనకు 2 లైన్ ప్యాటర్న్లో రెగ్యులర్ ప్యాటర్న్ వస్తుందండి. అండ్ ఈ డిజైన్ కూడా 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ అనేది ఉంటుంది. అండ్ వెయిట్ కూడా మనకు ఒక సెవరీలోనే వస్తుందండి. సో మనకు లైట్ వెయిట్లో కావాలి, శారీస్ మీదకు కొంచెం గ్రాండ్గా కనిపించాలి అనుకుంటే కనుక ఇలా మీరు కొంచెం గ్రాండ్గా ఉండేటువంటి మోడల్స్ని అయితే ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. నెక్స్ట్ డిజైన్ అండి. ఈ మోడల్లో వచ్చేప్పటికి లాకెట్ సీజర్ స్టైల్లో ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకు గోల్డ్ బాల్స్ని, బీడ్స్ని, అదేవిధంగా 3 లైన్ మోడల్లో ఇలా బ్లాక్ బీడ్స్ని అయితే డిజైన్ చేశారండి. పంకిన్ బీడ్స్ ఇచ్చారు, గోల్డ్ బాల్స్ వచ్చేసాయి. అండ్ గ్రాండ్గా ఉంటుంది. అండ్ కొంచెం యూనిక్గా గ్రాండ్గా కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అనే చెప్పొచ్చండి. Because ఇందులో మనకు బీడ్స్ అవన్నీ ఉండడం వల్ల కొంచెం గ్రాండ్ లుక్ అనేది ఎలివేట్ అవుతుంది. మెడకు కూడా ఇంపుగా నిండుగా కనిపిస్తాయండి బ్లాక్ బీడ్స్ వచ్చేప్పటికి. డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా కూడా సెట్ అవుతాయి. నెక్స్ట్ మోడల్ అండి. ఈ డిజైన్లో మనకు బ్లాక్ క్రిస్టల్స్తో డిజైన్ చేశారండి. కొంచెం గ్రాండ్గా ఉంటుంది. అలాగే లాకెట్ కూడా బ్లాక్ స్టోన్తో చిన్న ఫ్లవర్ మోటివ్ స్టైల్లో ఇచ్చారండి. అదేవిధంగా ఇక్కడ మనకు 2 లైన్ ప్యాటర్న్లో బ్లాక్ క్రిస్టల్స్ అనేది వచ్చేసాయి. అండ్ స్టోన్ బాల్తో పాటు పర్ల్ విత్ గోల్డ్ క్యాప్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ సింగిల్ లైన్ మోడల్లో ఉంటుందండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే సో నెట్ వెయిట్ వచ్చేప్పటికి 11.714 గ్రామ్స్ ఉందండి. సో ప్యాటర్న్స్ అయితే చాలా బాగున్నాయండి. ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క డిఫరెంట్ కేటగిరీలో అయితే ఉంది. సో ఇందులో కూడా మనకు 18 క్యారెట్స్లో కావాలి అనుకున్నా కూడా మోడల్స్ అనేది ఉంటాయండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. గోల్డ్ చైన్ ఎక్కువగా ఎలివేట్ అవుతూ వచ్చినటువంటి వన్ మోర్ ప్యాటర్న్ 2 లైన్ మోడల్లో ఉంటుందండి. బ్లాక్ బీడ్స్ చాలా తక్కువగా యూస్ చేశారు. అలాగే లాకెట్ కూడా సీజెడ్ టైప్లో డిజైన్ చేశారండి. లాకెట్ విత్ చైన్ మనకు వెయిట్ అనేది ఇంక్లూడ్ అవుతుందండి. ఒకసారి మనం వెయిట్ కనుక చూసుకున్నట్లయితే ఓన్లీ 17.34 గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. సో మనకు 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ వస్తుంది. ఈవెన్ శారీస్ మీద కూడా మనకు సెట్ అయ్యేటువంటి ప్యాటర్న్ అనమాట. సో సింగిల్ లైన్ ప్యాటర్న్లో బ్లాక్ బీడ్స్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఇందులో మనకు ఇన్నర్ బాల్ స్టైల్ అనేది వస్తుంది. లాకెట్ కూడా సింపుల్గా డీడీ బాల్ స్టైల్లో ఇచ్చారు. అండ్ ఇక్కడంతా కూడా మనకు black beads with gold cap అయితే ఇచ్చారండి. పైన నెక్ పార్ట్ వచ్చేప్పటికి సింపుల్గా బ్లాక్ బీడ్స్ వస్తాయి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 9.35 గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. ముకుందా జ్యువెలర్స్ సోమాజిగూడ బ్రాంచ్లో ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఒకవేళ మీరు ఇలా డీడీ బాల్ స్టైల్లో కొంచెం సింపుల్గా డైలీ వేర్ పర్పస్కి చూడాలి అనుకుంటే ఇలా డిఫరెంట్గా చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. శాంపిల్ డిజైన్స్ని మేము చూపిస్తూ ఉన్నాము. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. అక్కడక్కడ మనకు గోల్డ్ బాల్స్ అనేది వచ్చాయండి. ఈవెన్ మీకు 2 లైన్ మోడల్లో కావాలి అనుకుంటే ఇలా అవైలబుల్ ఉంది. ఇది కొంచెం స్ట్రిప్స్ అయితే వచ్చాయి. ఇక్కడంతా black beads with inner ball అనేది వస్తుందండి. ప్రతి డిజైన్కి వెయిట్స్ అయితే చేంజ్ అవుతాయి. ఈ మోడల్ వచ్చేప్పటికి 7 గ్రామ్స్ ఉంది. అండ్ ఇలా సింగిల్ లైన్ ప్యాటర్న్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సింపుల్గా ఉంటుంది. డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చండి. అండ్ ఇది వన్ మోర్ మోడల్.
ఇందులో వచ్చేప్పటికి అక్కడక్కడ బాల్స్ అనేది మనకు హైలైట్ అయ్యాయండి. లాకెట్ కూడా మనకి ఈ విధంగా డీడీ బాల్ స్టైల్లోనే వస్తుంది. ఇది ఇంకొక మోడల్ అండి. ఈ ప్యాటర్న్లో అక్కడక్కడ బాల్స్ ఇచ్చారు. అది కూడా బ్లాక్ బీడ్స్కి గోల్డ్ క్యాప్ స్టైల్లో ఇచ్చారండి. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి, వేరియేషన్స్ అనేది ఉంటాయి, వెయిట్స్ అనేది సపరేట్గా ఉంటాయి. లైక్ మనకు ఒక సెవరీలో అయితే ఈ మోడల్స్ అనేది వచ్చేస్తాయండి. 18 ఇంచెస్ ఆఫ్ లెంత్లో మరొక ప్యాటర్న్ అండి. 2 లైన్ మోడల్లో వస్తుంది. ఇంతకుముందు మనం ఏదైతే చూసామో డీడీ బాల్ స్టైల్లో, ఇది వన్ ఆఫ్ the model అనమాట. సో ఇలా మనకు చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. ఈ ప్యాటర్న్ కనుక మనం చూసుకున్నట్లయితే నెట్ వెయిట్ వచ్చేప్పటికి 6.95 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. సో ఇలా మనకు డీడీ బాల్ స్టైల్లో కావాలి అనుకుంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీకు పాసిబిలిటీ ఉంటే స్టోర్ విజిట్ చేయండి అండి. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ని మీరు ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. 22 క్యారెట్లో 2 లైన్స్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. ఇందులో మనకు డైమండ్స్ అయితే వచ్చాయన్నమాట. బ్లాక్ డైమండ్స్తో డిజైన్ చేశారండి. ఈ డైమండ్ ఫిట్టింగ్ కూడా మీరు చూడొచ్చు, మంచి కటింగ్ వచ్చింది. అండ్ that మనకు షైన్ అవుతూ ఉన్నాయండి. సింపుల్ లాకెట్ని కనుక అటాచ్ చేసుకొని వేసుకున్నట్లయితే చాలా మంచి లుక్ అనేది ఉంటుందండి. సో లాకెట్స్ కూడా సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. అండ్ వెయిట్ కూడా మనకు లైట్ వెయిట్లోనే 2 లైన్ ప్యాటర్న్లో ఈ డిజైన్ అయితే అవైలబుల్ ఉందండి. ముకుందా జ్యువెలర్స్ సోమాజిగూడ బ్రాంచ్లో ఇలాంటి ఎన్నో రకాల ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. పుస్తెల్ టైప్లో లాకెట్ ఇష్టపడే వాళ్ళ కోసం ఇది వన్ ఆఫ్ the pattern అండి. సో ఇందులో మనకు రోడియం పాలిష్ వచ్చేసింది అండ్ సింగిల్ సీజెడ్ స్టోన్స్ ఇచ్చారు. మిడిల్లో కూడా ఈ విధంగా స్టోన్ బాల్స్ అయితే అటాచ్ అయితే చేశారండి. అండ్ సింగిల్ లైన్ మోడల్లో ఉంటుంది కాబట్టి సింపుల్ అండ్ క్లాసీగా కూడా ఉంటుంది. వెయిట్ వైజ్ చూసుకుంటే కనుక 7.37 గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ వస్తుంది. డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా కూడా సూట్ అవుతుందండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దాము. 2 లైన్ మోడల్లో వన్ మోర్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. గోల్డ్ బాల్స్ అలాగే ఎనామిల్ బాల్తో లాకెట్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేశారండి. అలాగే ఇక్కడ కూడా మనకు ఎనామిల్ అనేది వచ్చేసింది. అండ్ ఇక్కడ మనకు 2 లైన్స్ అయితే ఇచ్చారు. అండ్ సైడ్ బ్రోచెస్ లాగా ఇచ్చారండి, లైక్ గోల్డ్ క్యాప్ స్టైల్లో. పైన అంతా కూడా సింగిల్ లైన్ మోడల్ అనేది వస్తుంది. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 9.42 గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. సో సింపుల్గా ఉంటుంది, యూ షేప్లో ఉంటుంది కాబట్టి నిండుగా కూడా కనిపిస్తూ ఉంటుందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. ఓన్లీ 4 గ్రామ్స్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి సింపుల్ మోడల్ అండి. సో ఎల్లో గోల్డ్లో ఇచ్చారు. చిన్న స్టోన్ అనేది వచ్చిందండి. స్టోన్స్ తక్కువగా కావాలి, గోల్డ్ ఎక్కువగా ఎలివేట్ అవ్వాలి, బట్ వెరీ లైట్ వెయిట్లో ఉండాలి, బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్స్లో కూడా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ మోడల్ వెయిట్ వచ్చేప్పటికి 4.12 గ్రామ్స్ ఉందండి. సో సింపుల్గా ఉంటుంది, డైలీ వేర్కి కూడా రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. యూ షేప్ మోడల్లో వన్ మోర్ బ్లాక్ బీడ్స్ అండి. సింగిల్ లైన్ ప్యాటర్న్లో ఇచ్చారు. మనకు సైడ్ అంతా కూడా గోల్డ్ అనేది ఎక్కువగా ఎలివేట్ అవుతుందండి. అండ్ లాకెట్ ప్యాటర్న్లో డీడీ బాల్స్ వచ్చేసాయి. ఇక్కడ అంతా కూడా బ్లాక్ బీడ్స్ ఇచ్చేసారండి. అలాగే ఇక్కడ మనకు క్రిస్టల్స్ కూడా డిజైన్ చేశారండి. అలాగే ఈ ప్యాటర్న్ కూడా మనకు సింగిల్ లైన్ మోడల్లో ఉంటుంది. అండ్ 7.21 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. 18 ఇంచెస్ ఆఫ్ లెంత్లో వస్తుంది.
అండ్ డైలీ వేర్ పర్పస్కి ఈ ప్యాటర్న్ని కూడా మనం రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేప్పటికి సింపుల్ అండ్ క్యూట్ లాకెట్తో పేర్ చేసినటువంటి డిజైన్ అండి. లాకెట్ హార్ట్ షేప్లో మనకి ఈ విధంగా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అండ్ that chain కూడా 2 లైన్ ప్యాటర్న్లో వస్తుందండి. సింపుల్గా ఉంటుంది. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 7.792 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. సో సింపుల్గా ఉంటుంది, అలాగే ఎలిగెంట్ లుక్ అనేది ఎలివేట్ అవుతుంది. ఎస్పెషల్లీ లాకెట్ ఇందులో హైలైట్ అవుతుందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేప్పటికి బిలో 5 గ్రామ్స్లో one more simple and cute model అండి. డైలీ వేర్ పర్పస్కి ఆఫీస్ గోయింగ్ వాళ్ళకైనా కూడా సింపుల్గా వేర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇందులో కూడా మనకు డీడీ బాల్ స్టైల్లో వస్తాయండి. అండ్ బ్లాక్ బీడ్స్ అనేది ఎక్కువగా ఎలివేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 4.88 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. ముకుందా జ్యువెలర్స్ సోమాజిగూడ బ్రాంచ్లో ఉన్నటువంటి కలెక్షన్స్ని చూస్తూ ఉన్నామండి. మీకు నియర్ బై ఉన్న ముకుందా జ్యువెలర్స్ ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా సిమిలర్ కలెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేప్పటికి ప్రెసెంట్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి యూ షేప్ ప్యాటర్న్లో వన్ మోర్ డిజైన్ అండి. ఇలా మనకు హ్యాంగింగ్ స్టైల్లో సీజెట్స్ వచ్చాయి. సేమ్ ప్యాటర్న్లో రూబీ ఎమరాల్డ్ స్టోన్స్లో కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. చాలా బాగుంటున్నాయండి. సో ఈ మోడల్ కూడా మనకు వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. 5 గ్రామ్స్ రేంజ్లోనే వచ్చేసిందండి. చాలా చాలా ఎలిగెంట్గా ఉంటుంది. పెట్టుకున్నా కూడా క్యూట్ లుక్ అనేది వస్తుందండి. డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా కూడా మంచిగా సెట్ అయిపోయేటువంటి మోడల్. నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. ఇప్పుడు మనం చూసినట్లే హ్యాంగింగ్ స్టైల్లో ఒకవేళ వి షేప్లో కావాలి, విత్ లాకెట్ కావాలి అనుకుంటే మనకి ఇలా ఒక సింపుల్ ప్యాటర్న్ అయితే అవైలబుల్ ఉందండి. ఇందులో కూడా టోటల్గా మనకు డ్రాప్ షేప్లో సీజెట్స్ అనేది ఇచ్చారు. ఇందులో కూడా మనం కావాలి అనుకుంటే రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ స్టైల్లో కూడా మనం డిజైన్ అయితే చేయించుకోవచ్చు. అండ్ సింగిల్ లైన్ ప్యాటర్న్ వస్తుందండి. సో ఇలాంటి ప్యాటర్న్స్ అయితే ప్రెసెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. అండ్ that మనకు లైట్ వెయిట్లోనే వస్తాయండి. సింపుల్గా చైన్ ప్యాటర్న్లోనే కనిపించేలాగా డైలీ వేర్ పర్పస్కి ఆఫీస్ గోయింగ్ వాళ్ళకైనా సరే సో చాలా బాగుంటుందండి. సో ఇలా మనకు హార్ట్ షేప్లో లాకెట్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ మాత్రమే సింగిల్ బ్లాక్ బీడ్స్ అయితే ఇచ్చారండి. చైన్ అంతా కూడా మనకు మెషిన్ మేడ్ చైన్ వస్తుంది. 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుందండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా మనకు 6.33 గ్రామ్స్లోనే ఈ డిజైన్ అయితే అవైలబుల్లో ఉందండి. సో ఇలా మనకు ఓన్లీ చైన్ మోడల్లో కావాలి అనుకున్న డిజైన్స్ ఉంటాయి. లైక్ గోల్డ్ చైన్ అనేది ఎక్కువగా ఎలివేట్ అయ్యేటువంటి మోడల్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. 3 లైన్స్లో తులిప్ కోరల్స్తో మరియు క్రిస్టల్స్తో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. సో సింపుల్గా ఉంటుంది, గ్రాండ్గా కనిపిస్తుంది. అండ్ 3 లైన్ ప్యాటర్న్లో ఉంది కాబట్టి మనకు చాలా మంచి లుక్ కూడా వస్తుందండి. నెక్ పార్ట్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చైన్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. అలాగే ఈ డిజైన్లో మనకు వెయిట్ వచ్చేప్పటికి 9.59 గ్రామ్స్ ఉంది. ఈవెన్ మీకు ఇక్కడ కూడా స్టోన్స్ బాల్స్ అయితే ఫినిషింగ్ ఇచ్చారండి. సో డిజైన్ అయితే అల్టిమేట్గా ఉంది, పెట్టుకున్న చాలా నిండుగా కనిపిస్తుందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. లో 6 గ్రామ్స్లో రోడియం బాల్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ వస్తుంది. లాకెట్ ప్యాటర్న్ ఇలా డీడీబల్ స్టైల్లో ఉంటుంది. అండ్ సింపుల్గా అంటే లైక్ మనకు చైన్ ఎక్కువగా ఎలివేట్ అయ్యేలాగా కావాలి అనుకునే వాళ్ళకు one of the best design అనే చెప్పొచ్చు. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 5.87 గ్రామ్స్లోనే అవైలబుల్లో ఉందండి.
18 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. డైలీ వేర్కి యూస్ చేసుకోవచ్చండి. ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేప్పటికి బ్లాక్ డైమండ్ బ్లాక్ బీడ్స్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అండి. ఇలా మనకు చూసుకుంటే మనం లాకెట్ అటాచ్ చేసుకొని వేర్ చేసుకునేలాగా మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి. అండ్ ఈ బ్లాక్ డైమండ్స్ కటింగ్ కూడా డిఫరెంట్గా అయితే వచ్చేసింది. అల్లకం కూడా చాలా బాగుందండి. అండ్ వెయిట్ వైజ్ కూడా మనం చూసుకుంటే వెరీ లైట్ వెయిట్లోనే అవైలబుల్ ఉన్నాయండి. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అనే చెప్పొచ్చు. ఓన్లీ మనకు 4.17 గ్రామ్స్లో ఈ ఫస్ట్ డిజైన్ అయితే ఉంది. అండ్ ఇన్ కేస్ మీకు కోరల్ స్టైల్లో కొంచెం గ్రాండ్గా కావాలి అనుకుంటే ఈ డిజైన్ చూడండి అండి. సో ఇక్కడ అక్కడక్కడ మనకు కోరల్స్ వచ్చాయి. అండ్ బ్లాక్ డైమండ్స్ కూడా స్మాల్ సైజ్ అండి. సో స్మాల్ సైజ్లో 4 లైన్ ప్యాటర్న్లో ఈ డిజైన్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 10.53 గ్రామ్స్ ఉందండి ఈ డిజైన్కి వెయిట్. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి మనకు బ్లాక్ బీడ్స్ వచ్చేప్పటికి కొంచెం మీడియం సైజ్ అనేది వచ్చింది. అండ్ 3 లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి బ్లాక్ డైమండ్స్ అండి. ఇలాంటి మోడల్స్లోకి మనము సీజెట్స్లో డిజైన్ చేసినటువంటి లాకెట్స్ని కనుక అటాచ్ చేసుకున్నాం అనుకోండి, మంచి లుక్ అనేది ఎలివేట్ అవుతుంది. అండ్ that black beads కూడా గ్రాండ్గా ఉంటాయి. అండ్ వెరీ లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్స్ అని చెప్పొచ్చండి. ఈ ప్యాటర్న్ చూడండి, 3 లైన్స్లో కొంచెం కటింగ్ అనేది, ఈ క్రిస్టల్ కటింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది. అండ్ that 3 line మోడల్లో స్టెప్ బై స్టెప్ ఉందండి. ఇది మనకి స్టెప్ బై స్టెప్ వస్తుంది, చాలా బాగుంది. అండ్ that wait కూడా ఓన్లీ 5.9 గ్రామ్సేనండి. ఇలా వెరీ లైట్ వెయిట్లో మోడల్స్ ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్లో ఇన్ కేస్ మీకు 2 లైన్ ప్యాటర్న్లో కొంచెం లెంత్ అనేది ఎక్కువగా కావాలి అనుకుంటే కూడా డిజైన్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ మోడల్ వెయిట్ కూడా 5.716 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉందండి. సో ఇలా మనకు బ్లాక్ డైమండ్స్ కలెక్షన్స్లో కూడా ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే డైరెక్ట్గా స్టోర్కైనా విజిట్ అవ్వచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. అలాగే 18 ఇంచెస్ ఆఫ్ లెంత్లో వన్ మోర్ బ్లాక్ బీడ్స్ అండి. ఇందులో వచ్చేప్పటికి గోల్డ్ బాల్స్, బ్లాక్ బీడ్స్ అనేది హైలైట్ అయ్యాయి. లాకెట్ కూడా మనకు ఇంతకు ముందు మనం చూసినట్లే డీడీ బాల్ స్టైల్లో వస్తుంది. గోల్డ్ చైన్ ఎక్కువగా ఎలివేట్ అవుతూ ఉండేటువంటి వన్ మోర్ మోడల్ అనమాట. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 6.29 గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. ఇలా మీకు ఒకవేళ చైన్ ప్యాటర్న్ అనేది ఎక్కువగా ఎలివేట్ అవుతూ 2 లైన్ మోడల్లో కావాలి అనుకున్నా కూడా డిజైన్ అయితే అవైలబుల్ ఉందండి. సో ఆ ప్యాటర్న్ కనుక మనం చూసినట్లయితే ఇలా మనకు సింపుల్గా అయితే వస్తుందండి. ఈ మోడల్ చూసుకుంటే ఇక్కడ మాత్రమే మనకు గోల్డ్ క్యాప్తో బ్లాక్ బీడ్స్ అనేది హైలైట్ అవుతూ వచ్చాయి. అండ్ that ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 6.17 గ్రామ్స్లోనే అవైలబుల్లో ఉందండి. ఇలా మనకు సింపుల్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. సో ఇలాంటి కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయాలి అనుకుంటే ముకుందా జ్యువెలర్స్ మీకు నియర్ బై ఉన్నటువంటి బ్రాంచ్ని అయితే విజిట్ అవ్వచ్చు. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.